Hello everyone, welcome back to my channel. So ఈరోజు వీడియో వచ్చేసి ఏంటంటే దసరా రోజు తీసిన వ్లాగ్ అనమాట. సో నేను కంటిన్యూగా ఏం తీయలేదండి, అక్కడక్కడ చిన్న చిన్న క్లిప్స్ అయితే యాడ్ చేశాను. మార్నింగ్ అయితే వీడియో తీద్దాం అనుకున్నాను, కానీ కొద్దిగా పని ఉండడం వల్ల ఇంకా తీయలేకపోయాను అనమాట. సో ఇంకా కొద్దిగా పని అయిపోయినాక కొంచెం ఫ్రీ టైం దొరికినప్పుడు చిన్న చిన్న క్లిప్స్ అయితే యాడ్ చేస్తున్నాను. ఇది వచ్చేసి బయట అనమాట. సో మార్నింగ్ ముగ్గేసేటప్పుడు కూడా తీద్దాం అనుకున్నాను, ఇంకా తీయలేదు. ఇప్పుడు వచ్చేసి ఇక్కడ ఏంటంటే ప్రతి దసరాకు అందరు గుమ్మడికాయలు కట్టుకోవడము, అంటే దిష్టి తీసేయడం అవన్నీ చేస్తారు కదా. బూడిద గుమ్మడికాయ కడతారు, ఇంటి ముంగడ గుమ్మడికాయ కొడతారు కదా. సో ఇక్కడ మా మామ అయితే కట్టేసింది ఇక్కడ. సో ఇక్కడ ఏంటంటే మార్నింగ్ అత్తమ్మ అయితే పూజ చేసింది, ఇంకా నా కూతురు అలాగే అత్తమ్మ ఇద్దరు కలిసి అయితే పూజ అయితే కంప్లీట్ చేస్తాను. నేను పూజ దగ్గర అయితే ఎక్కువ ఇన్వాల్వ్మెంట్ అవ్వలేదు, ఎందుకంటే నేను కుక్ చేస్తున్నాను అనమాట. సో అందరూ ఒకే పని చేసుకుంటే టైం అంతా వేస్ట్ అయిపోతుందని చెప్పి నా ఒపీనియను. సో తలా ఒక పని చేసేసి తొందరగా అయిపోతుందని చెప్పి నేనైతే వంట దగ్గర ఉన్నాను. ఇంకా అత్తమ్మ అలాగే నా కూతురు అక్షర కలిసి పూజ అయితే స్టార్ట్ చేసి వాళ్ళే చేసుకున్నారనమాట. ఇక్కడ అత్తమ్మ ఏంటంటే పెద్దలకు పెడుతుంది. సో మా సైడ్ ఏంటంటే పెద్దలకు దసరా రోజు పెడతాము. పెద్దరమాస రోజు చాలామంది పెడతారు కదా, ఆ రోజు మేము పప్పు పరమాన్నం అలా పెడతామన్నమాట. సో దసరా రోజు కంపల్సరీ ఫస్ట్ పెద్దలకు పెట్టిన తర్వాత మొక్కిన తర్వాత తింటారనమాట. సో ఇక్కడ వ్లాగ్ అనేది కంటిన్యూ చేస్తాను, చూస్తూ ఉండండి. సో వాయిస్ ఓవర్ ఏమి ఇవ్వకుండా సో ర్యాండమ్గా పెడదామని అనుకుంటున్నాను, చూడండి.
ఇగో మేము పెద్దరామాసకు పెట్టుకోము. మా మామయ్యకు మా అత్తకి పప్పు పలారాలు పెట్టి కూరలు ఆకుకూరలు వండి పెడతాం.
కొంతమంది ఏమో నాన్ వెజ్ వండుతారు ఆ రోజు.
కొంతమంది నాన్ వెజ్ వండుకుంటారు, అన్నీ చేసుకొని ఎక్కిస్తారు. మేము ఎక్కియము అట్లా.
మన సైడ్ లేదు.
మా అందరికి ఉంది, అందరు చేసుకుంటారు. కానీ మా అత్తమ్మ ఎట్లా చూపించిందో నేను అట్లా చేస్తాను కదా.
అంతే.
ఏం పెట్ట ఇంత మందు రెండు కూరలు పెడతా కదా. ఆయన అమ్మ అయ్య కూడా మా నాయన ఫోటో ఒక్కటే ఉందిగా.
ప్రశాంత్, సీతాఫలాలు ఎంత బాగున్నాయి చూడండి. ఎంత పెద్దగా ఉంది సీతాఫలం, అరచేయి ఎంత ఉంది సీతాఫలం. ఇది అది చూడు ఎంత పెద్దగా ఉందో, కేజీ లెక్క.
నేను దేవుడు అంటున్నాను.
దేవుళ్ళు కదా మరి నీకు.
తాతమ్మ మంచి మొక్కును వాడు. ఏమన్నది ప్రశాంత్?
ప్రశాంతు అన్నది.
అయ్యా.
అమ్మ వస్తుంది తీసుకో.
ఏ పోయాలా? నేను పోయలే.
ఏం కాదు. ప్రశాంత్.
పోయలే.
నీళ్ళు పోస్తే సరిపోతుంది.
నేను నీళ్ళు కూడా పోయలే.
నేను తినాలి ఇక.
చెర్రీ.
తిన్నా, తిన్నా, నువ్వు తిన్నావా?
తిన్నా తిన్నాం. ఏ లక్కీ దా, తినక డాడీ. అమ్మా దా, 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 తినంగా దా.
కాలు మొక్కరా?
ఇప్పుడు మొక్కితే
బబ్బీ కాలు మొక్కుతారు పట్టు బబ్బీ.
చాలు చాలు.
అది జమాకి జమాకి తెచ్చుకోలే.
మంచిగా చదువుకో అయ్యా, నీ కాలు మొక్కుతా.
మంచిగా సరే.
మంచిగా.
అల్లుడు అల్లుడు, హ్యాపీ దసరా అల్లుడు.
అయిపోయింది.
మంచిగా చదువుకుంటారు.
నాకు
నీ కాలు
పైసలు ఇస్తున్నా.
ఇప్పుడు పైసలు ఇస్తారు డాడీ.
పైసలు ఇస్తే పని. నాకు
బబ్బీ దా బబ్బీ.
ప్రశాంత్ అట్రా. డాడీ కాలు మొక్కమన్, కాలు మొక్కమన్, కాలు మొక్కమన్.
జమాకి బబ్బీ.
హ్యాపీ దసరా అత్తమ్మ.
Thank you Babbi, happy Dasara Babbi.
Daddy Shukla. Happy Dasara బావా. Thank you బామ్మ.
అవని. ఆ, ఇద్దరు అమ్మ పైసలు నాయే కదా.
తలకాయ పెట్టాను అమ్మా.
చాలు చాలు.
సో చూసారు కదా, ఈరోజు వీడియో మాత్రం ఇదండి. సో యాక్చువల్గా ఏంటంటే మేము గుడికి వెళ్ళిన వీడియో ఇక్కడనే ఈ ఈ వీడియోలోనే అప్లోడ్ చేద్దాం అనుకున్నాను, కానీ లెంత్ ఎక్కువైపోయిందని చెప్పి ఇంకా అదైతే సపరేట్ ఒక వీడియో అయితే తీశాను. సో మేము గుడికి వెళ్ళి వచ్చిన తర్వాత ఇలా అందరం అయితే పెద్దవాళ్ళకైతే కాళ్ళు మొక్కుతాం అనమాట. సో మా సైడ్ జమ్మాకు అంటాం అనమాట. జమ్మాకు అంటే బంగారం అన్నట్టు చేతిలో పెట్టి ఇట్లా కాళ్ళు అయితే మొక్కుతాం గుడికి వెళ్ళి వచ్చిన తర్వాత. ఆ వీడియో నెక్స్ట్ వీడియో వచ్చేస్తుంది చూడండి. Thank you.